Hi friends, welcome to our YouTube channel Chillara Chinna. Friends, నేను ఈరోజు ఈ వీడియోలో అయితే మన Guppedantha manasu serial hero Mukesh Gowda alias Rishi గురించి ఒక మంచి కవిత్వం రాసుకొచ్చాను. సో ఇది కవిత్వంలో ఉండే ఒక కథ అనమాట. ఇప్పుడు ఆ కథ మీకోసం. ఈ అనంతమైన సృష్టిలో పుట్టుకొచ్చిన ప్రతిదానికి ఆది అంతం రెండూ ఉంటాయి. అంటే పుట్టుక చావులాగా. అది వీధి నాటకానికైనా లేక పెద్ద పెద్ద హీరోలు నటించే నాటకానికైనా. అయితే ఆ నాటకం చరిత్రని తిరగరాసేదా లేక చరిత్రలో కొట్టుకొని పోయేదా అనేది ఆ నాటకంలో కథని నడిపించే కథానాయకుడి మీద ఆధారపడి ఉంటుంది. అయితే మన కథానాయకుడిది ఆది అంతం ఉన్న కథలో నటించే పాత్ర కాదు. అనంతమైన ఈ సృష్టిలో అంతం లేని ప్రేమ కోసం జీవించి పోరాడే పాత్ర మన కథానాయకుడిది. అయితే ఈ నాటకంలో కథానాయకుడు ప్రేమ కోసం ఎక్కడికైనా వెళ్తాడు, ఏదైనా చేస్తాడు. అది కాకులు దూరని కారడవి అయితే కాల్చుకొని వస్తాడు, చీమలు దూరని చిట్టడవి అయితే చీల్చుకొని వస్తాడు. తనకి కావలసిన ప్రేమ ముళ్ళుల మధ్య పూసిన గులాబీ పువ్వులో ఉన్న, లేక విషాన్ని చిమ్మే నాగుపాము తలపై నాగమణిలో ఉన్న ఆ ప్రేమని సాధించి చూపిస్తాడు. అయితే ఎన్ని విజయాలు సాధించిన వీరుడికైనా పరాజయాలను పరిచయం చేసే పాత్రలు పక్క పక్కనే ఉండి వెన్నుపోటు పొడుస్తారు. కానీ ఎన్ని పోట్లు పొడిచినా, ఎన్ని తూట్లు పొడిచినా, ఎంత రక్తం చిందించినా సరే ప్రేమ కోసం పరితపించే ఆ గుండెని ఆపడం ఎవ్వరి తరం కాదు. అయితే ఒకసారి ఓటమి అంచులను రుచి చూసినంత మాత్రాన ఆ వీరుడు ఓడిపోయినట్టు కాదు. ఎందుకంటే బియ్యంలో నల్లని రాళ్ళని ఏరినంత సులభం కాదు అట్టడుగున దాగిన నూకలను ఏరడం. ఆ నూకలను ఏరాలంటే వాటికి జల్లెడ పెట్టాల్సిందే. అలాగే పెద్ద పెద్ద తిమింగలాలను పెట్టడానికి చిన్న చిన్న చేపలను ఎరేసినట్టు శత్రువుని కనిపెట్టడానికి రక్తాన్ని చిందించిన వీరుడు ఆ శత్రువుని కూడా ప్రేమతో మార్చి ఈ ప్రపంచం మొత్తాన్ని ప్రేమతో ముంచెత్తడానికి పుట్టుకొచ్చాడు మన కథానాయకుడు. ఫ్రెండ్స్, రిషి మీద రాసిన ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మీ రిషి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన చిల్లర చిన్న ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.